హాయ్ అండి, బాగున్నారండి? నేను వచ్చేసి ఈరోజు హైదరాబాద్ దమ్ బిర్యాని చేస్తున్నానండి, స్పెషల్ దమ్ బిర్యాని. అందుకని నేను ఆనియన్స్ ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను, తర్వాత ఏమేమి వేస్తామో చూపిస్తానండి. చూడండి, ఆనియన్స్ అయితే నేను ఫస్ట్ బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవడం మామూలే కదా అనుకుంటారేమో, ఓకే. నేను దీనికి కొంచెం స్పెషల్ ఉందండి. మనం లైట్గా సాల్ట్ చల్లేసుకొని ఆనియన్స్ మొత్తం విడివిడిగా చేసేసామంటే ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అవుతాయండి, ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. అందుకని చూపిస్తున్నాను. చూడండి, సాల్ట్ చల్లాం కదా మనము. ఇప్పుడు లైట్గా ఇవి ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ఆ సాల్ట్ పట్టేసి వాటర్ అనేది మనకు అందులో రిలీజ్ అయిపోతాయండి. వాటర్ అంతా బయట వచ్చేసింది అంటే మనకు ఆనియన్ అనేది ఫాస్ట్గా ఫ్రై అవుతుందండి. క్రిస్పీగా కూడా ఉంటుంది, మంచి క్రిస్పీ వస్తుంది. మనం మామూలుగా ఫ్రై చేసుకునే దానికి దీనికి కొంచెం తేడా ఉంటుందండి. ఎందుకంటే మనం కొంచెం లైట్గా సాల్ట్ వేసాం కదా, కాబట్టి ఇవి ఓపెన్ అయిపోతాయి నీట్గా. ఇలాగా చూడండి, ఫ్రై అయ్యేదానికి తొందరగా మనకు టైం సేవ్ అవుతుందండి ఇలా చేసుకున్నామంటే. ఎప్పుడైనా కానీ మనం బిర్యానీ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతాయి ఫ్రై చేసుకోవడానికి. చూడండి, మనం అంతా మిక్స్ చేసాం కదా, ఎందుకంటే సాల్ట్ అనేది దాంట్లో ఆనియన్స్లో ఉండే వాటర్ని రిలీజ్ చేసేస్తుంది. అందుకని నేను ఇలా కట్ చేశాను. ఓకే, చూసారు కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పెట్టాను, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఓకే అండి, ఓకే అండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. హాఫ్ హాఫ్ వేస్తాము. ఓకే అండి, మనకు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి, తీసేస్తాము. ఓకే అండి, ఇప్పుడు మనము చూడండి, నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. వన్ కేజీ చికెన్ వచ్చేసి నేను నీట్గా వాష్ చేసి పెట్టాను. నీట్గా వాష్ చేసుకొని కొంచెం పెద్ద ముక్కలు, కొంచెం చిన్న ముక్కలు కట్ చేశానండి ఇలాగా.
ఓకే అండి, ఇప్పుడు మనం మసాలాలు ఏమేమి వేస్తామో చూస్తామండి. ఫస్ట్ మనం లెమన్ బెడ్ వేసుకుందామండి. మనకు లెమన్ అనేది మంచిగా పడుతుందండి చికెన్కి, సాఫ్ట్గా ఉంటుంది. అందుకని ఫస్ట్ వేసాను లెమను. తర్వాత మనము సాల్ట్ కూడా వేసుకుందాము, మన టేస్ట్కి తగినంత అండి. ఓకే, అలాగే అల్లము తెల్లగడ్డల పేస్ట్ కూడా వేసుకుందాము. చూడండి, నేను ఫ్రెష్గా చేశానండి. పెద్ద స్పూన్ ఒకటి వేసేస్తున్నాను, సరిపోతుంది. అలాగే మనం పచ్చిమిర్చి మిక్సీ పట్టానండి నేను, ఎందుకంటే స్పైసీ అనేది బాగా పట్టుకుంటుందని. ఇది కూడా వేసేస్తాను ఇప్పుడే. స్పెషల్ అన్నాం కదండి, స్పెషల్ అంటే మనం కొంచెం స్పెషల్గానే చేసుకోవాలి. ఓకే, అలాగే పెరుగు, మసాలాలకు ముందు చూడండి పెరుగులో కొంచెం వాటర్ ఉండాలండి, ఇది కూడా వేసేస్తున్నాం. ఒక స్పూన్ పెద్దది, తర్వాత ఒక హాఫ్ స్పూన్ అండి, సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా మనం నీట్గా మిక్స్ చేసుకుందాం. లెమను, తర్వాత సాల్టు, అల్లం తెల్లగడ్డల పేస్టు, ఆ తర్వాత వచ్చేసి పెరుగు, పచ్చిమిర్చి ఇవండి. ఇవి మనం ఇలా మిక్స్ చేసేసుకొని మంచిగా చికెన్ పట్టాలి. చాలా మంచి టేస్ట్ వస్తుందండి బిర్యానీ మాత్రము, చాలా బాగుంటుంది. ఓకే, చూడండి ఇలాగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చూడండి బిర్యానీ మసాలా ఒక స్పూను, మ్యాగీ వచ్చేసి ఒకటి వేస్తున్నానండి. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అండి. ఇది ఇది ఒక స్పూను. కొంచెం వచ్చి ఇలాచి పొడి, కొంచెం వచ్చేసి గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, ఒక స్పూన్ వచ్చేసి ఒక స్పూన్ ఇంకా కొంచెం తక్కువే ఉందండి చిల్లీ పౌడర్. ఓకే, ఇప్పుడు మనము స్పైసెస్ వేస్తామండి. చూడండి, బిర్యానీ ఆకులు వచ్చేసి రెండు తీసుకున్నాను, జాపత్రి కొంచెము, స్టార్ ఫ్లవర్ వచ్చి కొంచెము ఒకటి అన్నమాట, ఒకటి ఇంకొంచెము. చూడండి, మ్యాగీ వచ్చి ఇది వేస్తున్నాను. తర్వాత నల్ల ఇలాచి రెండు, చెక్క వచ్చేసి రెండు ఇంచులు, మరాఠీ ముగ్గ రెండు, లవంగాలు వచ్చి ఒక నాలుగు, తర్వాత వచ్చి సాజీరా అండి, సాజీరా కూడా కొంచెం వేస్తున్నాను. అలాగే మిరియాలు కొంచెము, నా చెయ్యి పెరుగుంది కదండి అందుకని కొంచెం. ఓకే, సాజీరా అన్నీ వేసేసామండి. ఇంక ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని చాలా బాగుంటుందండి. చూసారు కదా, నేను పసుపు వేయలేదండి. పసుపు ఎందుకు వేయలేదంటే అవసరం లేదు మనకు పసుపు. ఓకే, చూడండి, కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనము ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మనం మిక్స్ చేసుకుందాం. వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోద్దండి. తర్వాత మనం తీసేసి కుక్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా మంచిగా స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఆయిల్ వేసుకుందాం. ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అండి ఇది. చాలు.
ఇందులోనే మనం కొంచెం నెయ్యి వేసుకుందామండి. కొంచెం నెయ్యి అండి. ఓకే, ఇప్పుడు ఇవంతా మనం మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంటే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఓకే అండి, కేజీ చికెన్కి వచ్చేసి నేను కేజీ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైసు. ఇప్పుడు ఇవి మనం కడిగేసి నానబెడదామండి. ఓకే అండి, రైస్ క్లీన్ చేసి పెట్టేసాను. ఇప్పుడు మనం ఇందులో మనం రైస్ మంచి ఫ్లేవర్ ఉంటుందండి, కొంచెం సాజీరా, తర్వాత ఒక మూడు లవంగాలు, కొంచెం చెక్క సరిపోతుంది. ఒక్క బిర్యానీ ఆకు వేసి మనం రైస్ నానబెట్టేసి పెట్టుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు మనం దీనికి క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఓకే అండి, చికెన్ కుక్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నానండి. కొంచెం కాజు ఫ్రై చేసుకుందాము. నేను చికెన్లో కలపలేదండి, కొంచెం పక్కన ఫ్రై చేసుకొని పెడదామని చెప్పి తీసుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు అంతా మనం మిక్స్ చేసుకుందాము. లైట్గా గీ వేసాం కదా, చికెన్లో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్తో మగ్గిందంటే సరిపోతుంది మనకి. మనం రైస్ కుక్ చేసి వేసేసుకోవడమేను. చాలా టైం తీసుకోదండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఓకే, క్యాప్ పెట్టేసుకుందాము. ఓకే అండి, చికెన్ చూస్తాము.
పది నిమిషాలు అయిందండి మనం చికెన్ పెట్టి స్టవ్ మీద. జస్ట్ ఇంకొక పది నిమిషాలు ఉంచేసి మనం రైస్ వేసేసుకుందాము. కుక్ చేసుకొని వాటర్ అనేది లైట్గా ఉండాలి ఇందులో. ఈ వాటర్ వచ్చేసి మనం వేసిన వాటర్ కాదండి, చికెన్లోది మనం వేసిన పెరుగు మసాలా దానిది అండి. ఓకే అండి, మనకు చికెన్ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం పక్క స్టవ్ మీదకి పెట్టి రైస్ కుక్ చేసుకుందాము. దీంట్లో మనం చికెన్ పెట్టినాం కదండి, అది కొంచెం మసాలా ఉంటే అందులోనే వేసేస్తున్నాం వాటరు. హాట్ వాటర్ వేస్తున్నానండి, ఫాస్ట్గా అయిపోద్దని. ఓకే అండి, చూడండి ఒక స్టార్ ఫ్లవర్ ఒకటి వేస్తున్నాను, కొంచెం జాపత్రి, తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, నల్ల ఇలాచి, కొంచెం మిరియాలు, సాజీరా, బిర్యానీ పువ్వు అండి. ఇది మాత్రమే మనము దీంట్లో వేస్తాము. తర్వాత వచ్చేసి కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా. ఓకే అండి, అలాగే సాల్ట్ కూడా వేసుకుందాము. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందామండి, ఎందుకంటే రైస్ అనేది మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నానండి, ఎందుకంటే మనకు చికెన్లో ఉంది కదా కాబట్టి ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఎక్కువైతే తీలేం కదా. మనం ఆనియన్స్ కుక్ చేసుకున్నాం కదా, ఆయిల్ మాత్రం కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే రైస్ అనేది మనకు పొడి పొడిగా వస్తుంది కదా. మనం చెక్క లవంగాలు వేసాం కదండి, అవి మాత్రం నేను రిమూవ్ చేశాను. జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే వేసాను నేను, అదంతా రిమూవ్ చేశాను. ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది రైస్ కానీ.
రైస్ అనేది మనకు సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోద్దండి. ఓకే అండి, మనము రైస్ కుక్ అయ్యేటప్పుడు కొంచెం కీవడా వాటర్ వేసుకుందామండి. రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, అందుకని వేసాను. చూస్తాము. ఓకే అండి, మనకు రైస్ అనేది కుక్ అయిపోయింది. స్టవ్ మీదకి మార్చేసుకుందాము. చికెన్ ఇటు సైడ్ పెట్టేసుకొని ఇప్పుడు మనం రైస్ వేసుకుందామండి. మనకు రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందండి, సరిపోతుంది.
నేను వాటర్ పాలల్లో నానబెట్టి పెట్టానండి. టూ అవర్స్ అవుతుంది పెట్టి. ఇప్పుడు మనం కాజు వేసుకుందాం. కాజు తర్వాత వచ్చేసి పుదీనా, కొత్తిమీర. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి చే ట్రై చేయండి. నాకైతే బాగా నమ్మకం అండి మంచిగా వస్తుంది అని. ఇప్పుడు లైట్గా మనం క్యూడా వాటర్ వేసుకుందాం పైన. మంట అనేది ఒకసారి హైలో పెట్టేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు, ఎక్కువ ఏం కాదు. నేను లైట్గా ఫుడ్ కలర్ వేస్తున్నానండి, ఎందుకంటే కొన్ని కొన్ని వాటి కంపల్సరీ వేయాలి కాబట్టి వేస్తున్నాను. ఎక్కువ వేయలేదండి, ఒక నాలుగైదు డ్రాపులు అలా వేస్తున్నాను. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుందామండి. మనకు అసలు టేస్ట్ వచ్చేది నెయ్యితోనే కదండి, కాబట్టి నెయ్యి వేస్తాం. ఓకే అండి, ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసుకుందాము. సారీ అండి, ఫ్రైడ్ ఆనియన్స్ మాటే మర్చిపోయాను.
ఓకే అండి, చూస్తాము. అయిపోయిందండి రైస్. రైస్ కుక్ అయిపోయింది, చూస్తాము. నైస్. ఓకే అండి, వావ్, చూడండి చాలా మంచిగా వచ్చిందండి. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను మీకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి. అండి కొంచెం పెరుగు, ఓకే అండి, చూడండి ఆనియన్ ఒకటి కట్ చేశాను. తర్వాత క్యారెట్ వచ్చి ఒకటి తురుముకున్నాను సన్నగా. ఓకే, పచ్చిమిర్చి వచ్చి రెండు తీసుకొని సన్నగా ఇలా కట్ చేశానండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. టేస్ట్ తగినంత సాల్ట్. ఓకే అండి, మన పెరుగు పచ్చడి రెడీ అండి. ఇందులో లైట్గా వాటర్ యూజ్ చేస్తామండి. మరి గట్టిగా ఉంది, కొంచెం లూజ్గా చేస్తాము. ఓకే, వేరే బౌల్లోకి తీసుకుందాము. ఓకే అండి, బౌల్లోకి తీసుకున్నాను.
ఓకే అండి, మన పెరుగు చట్నీ రెడీ అండి. ఓకే, సాల్ట్ సరిపోయిందేమో చూస్తామండి. ఓకే అండి, డన్. ఓకే, బాయ్ బాయ్ అండి.